Quthbullapur Jeedimetla police station పరిధి గాంధీనగర్లో దొంగతనం జరిగిన రామలింగేశ్వర దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ, చేతకాని ప్రభుత్వం నడుపుతున్నాడు రేవంత్ రెడ్డి, సనాతన ధర్మాన్ని కాపాడటంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. సికింద్రాబాద్ ముత్యాలమ్మ ఆలయం మీద జరిగిన దాడి తర్వాత హిందూ సమాజం అంతా భగ్గుమంటే ప్రభుత్వం హిందూ సంఘాలతో చర్చలు జరిపి హిందూ దేవాలయాల పరిరక్షణకు కృషి చేస్తామని చెప్పి మళ్ళీ అదే పునరావృతం అవుతున్నా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని మండిపడ్డారు. శివుడి గుడిలో లక్షల విలువ చేసే సొమ్ములు ఉండవని, అక్కడ కేవలం విభూది మాత్రమే ఉంటుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేవాలయాల మీద దాడులు చేయడం పరిపాటి అయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాలయాలు అపవిత్రం అయ్యాయని తమ యువత ముందుకు వచ్చి కాపాడుకునే ప్రయత్నం చేస్తే వారిని అడ్డుకుని వారిపై దాడులు చేస్తే సహించే ప్రసక్తి లేదని అన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరిస్తున్న తమ యువతను అన్యాయంగా అరెస్టులు చేస్తూ దాడులకు పాల్పడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
కొన్ని నెలలుగా హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ముత్యాలమ్మ ఆలయం మీద జరిగి జరిగిన దాడి తర్వాత హిందూ సమాజం అంతా కూడా భగ్గుమంటే ఆనాడు ప్రభుత్వంతో చర్చలు జరిపితే హిందూ దేవాలయాల పరిరక్షణని మేము తీసుకుంటాం, ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని చెప్పినటువంటి ప్రభుత్వం చర్యలు చేపట్టకపోగా ఇవాళ రంగారెడ్డి నగర్ డివిజన్ గాంధీనగర్లో రామలింగేశ్వర స్వామి ఆలయంలో రాత్రి మూడు గంటల ఇరవై నిమిషాలకు ఇవాళ ఈ దా ఈ దేవాలయం మీద దాడి జరిపి వస్తువుల దొంగతనం పేరిట ఇవాళ ఆలయాన్ని అపవిత్రం చేయడం జరిగింది. ఇవాళ ఆలయాలంటే కేవలం కట్టడాలు మాత్రమే కాదు, ప్రజల విశ్వాసానికి, ప్రజల మనోభావాలకి అదొక దర్పం పట్టేటువంటి సెంటర్గా ఇవాళ చూస్తూ ఉంటారు. ఇవాళ పోలీసులు అనేక సార్లు ఇలాంటి దాడులు జరిగినప్పుడు వాళ్ళు సైకోలని, శాడిస్టులని, దొంగలని, వాళ్ళు మత్తులో చేసినని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ శివలింగాలు, రామలింగేశ్వర స్వామి ఆలయాలు బూడిద తప్ప అక్కడ ఏముండవు.
అక్కడ దొంగతనం చేయడానికి లక్షల రూపాయల విలువైనటువంటి సరుకులు ఏముండవు. ఇవాళ బోలా శంకరుడు విభూతికి నిలయం తప్ప సంపదకు నిలయం కాదు శివాలయాలు. ఇవాళ దీని మీద దాడి జరిగింది. నేను ప్రభుత్వాన్ని ఒక్కడే హెచ్చరిక చేస్తూ ఉన్నా, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందువుల విశ్వాసాల మీద, హిందువుల దేవాల మీద దాడి జరుగుతూ ఉన్నది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. మనోభావాలు దెబ్బతిన్నప్పుడు యువకులంతా కూడా కదిలి ఆలయం అపవిత్రమైపోయింది, దీన్ని కాపాడుకోవాలని చెప్పి ముందుకొస్తే వాళ్ళ మీద పోలీసులు దుర్మార్గంగా పాశవికంగా దాడి చేసి నానా బూతులు తిట్టి ఇవాళ వాళ్ళను తరిమి కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తరిమి కొట్టాల్సింది మమ్మల్ని కాదు, తరిమి కొట్టాల్సింది మా సనాతన ధర్మాన్ని కాదు, తరిమి కొట్టాల్సింది మా ధర్మం మీద దాడి చేస్తున్న సైకోలు, శాడిస్టులు, దుర్మార్గులు ఎవరైతున్నారో వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం చేయండి తప్ప, లేకపోతే మేమే కట్టడి చేసుకునే పరిస్థితి వస్తుంది. జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. ఇలాంటిది చివరి కావాలని కోరుకుంటున్నాం. మన ముత్యాలమ్మ ఆలయం అప్పుడే చివరి సంఘటన అని చెప్పి భావించినాం. మళ్ళీ ఇవాళ రామలింగేశ్వర ఆలయంలో జరిగింది. దీని తర్వాత కూడా పునరావృతమైతే పూర్తి బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ దొంగల్ని వదిలిపెట్టి ఇవాళ ఆత్మరక్షణలో భాగంగా, ధర్మాన్ని కాపాడుకునే దాంట్లో భాగంగా మా పిల్లల మీద బూతు పురాణాలతో తిట్టే ప్రయత్నం, హింస పెట్టే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి పోలీసులు హెచ్చరిస్తా ఉన్నా. ఇది కేవలం ఒక సిఐలకో ఓ ఏసీపీలకు సంబంధించిన అంశం కాదు. ఈ అంశం ప్రభుత్వమే చేతుల్లోకి తీసుకొని హిందూ దేవాలయాలను, హిందువుల మనోభావాలను, హిందువుల విశ్వాసాలను కాపాడే కర్తవ్యం ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. దోషులను నిర్దాక్షిణ్యంగా దోషులను నిర్దాక్షిణ్యంగా శిక్షించడమే కాకుండా ఇవాళ బేషరతుగా మా మీద దాడి చేసిన వాళ్ళని బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న, ఉదయం డీసీపీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. అందులో కనీసం వాళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేయకుండా మీటింగ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
వాళ్ళేంటి, వాళ్ళ ఎక్కడ ఏం పేరు కూడా చెప్పలేదు.
ఇవాళ ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసినట్టుగా మేము ఇప్పుడే చూపించడం జరిగింది. దాంట్లో స్పష్టంగా వాళ్ళు గతంలో అటెంప్ట్ మర్డర్ కేసుల్లో ఉన్నట్టుగా, వాళ్ళు క్రిమినల్స్ అని చెప్పి దాన్ని రాసింది కాబట్టి ఆ ఒకరి పేరేమో కాజా, రెండో వ్యక్తి పేరు అమ్ అబ్దుల్ హమీద్. ఈ ఇద్దరు దుర్మార్గులు ఉదయం మూడు గంటల ఇరవై నిమిషాలకు తలుపులు తన్ని శివాలయం మీద చెప్పులతో వెక్కి దాన్ని అవమానం చేసిండు. ఇది వాళ్ళు దొంగతనం అంటే అక్కడ వెయ్యి రూపాయల సరుకు కూడా ఉండదు. శివాలయంలో ఉండేటివే ఇనుప గొలుసు, దానికి ఒక జంగా గంగాళం ఉంటుంది తప్ప ఏముండదు. వాళ్ళు దొంగతనం వచ్చినట్టు దొంగతనం కోసం వచ్చినట్టు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా పద్నాలుగు పదిహేను ఆలయాల మీద ఇప్పటికి దాడి జరిగింది. ఇది దొంగతనం అనే నెపం నెట్టితే నెట్టవచ్చు, కానీ ఇది దొంగతనం నెపం కాదు. ఇది ఇంటెన్షనల్గా ఇవాళ హిందువుల మనోభావాలను కించపరిచే పద్ధతిలో, వాళ్ళ విశ్వాసాలను గాయపరిచే పద్ధతిలో జరిగిన దాడిగా హిందూ సమాజం భావిస్తూ ఉంది.
ఈటల గారు.